హలో ఎవర్స్, నేను మిశ్రమ లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి నవంబర్ మూడో వారంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి నవంబర్ నాలుగో వారంలో మనకి బంగాళాఖాతంలో ఒక తుఫాన్ ఏర్పడే సంకేతాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అది ఎగ్జాక్ట్గా మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ విషయంలో మనకి ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అది తీరం అక్కడే దాటుతుందని నేను చెప్పడం లేదు, కానీ మనకి రానున్న రోజుల్లో అది ట్రాక్ మారొచ్చు. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి అయితే ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందించడం జరుగుతుంది. ముందుగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే డబుల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం చెప్పిన విధంగానే మనకి లానినో ప్రభావంతో మనకి ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి పొగమంచు అనేది తక్కువగా నమోదైన చలి తీవ్రత మాత్రం అత్యధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి చలి తీవ్రత అనేది నమోదైనా మనకి రానున్న రోజుల్లో ఇంకా చలి తీవ్రత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి పొగమంచు కూడా మనకి దట్టమైన పొగమంచు కూడా ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా మనకి లానినో ప్రభావంతో మనకి ఈ సంవత్సరం చలి తీవ్రత, పొగమంచు అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో రానున్న రోజుల్లో కూడా మనకి చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు తగ్గుముఖం పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి ప్రస్తుతం వాతావరణం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగా వస్తే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి ఎప్పుడు వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందించడం జరుగుతుంది. ఒకసారి మీకు మ్యాప్ చిత్రాల ద్వారా వివరంగా అందించడం జరుగుతుంది. అలాగే మనకి పై మ్యాప్ చిత్రం ప్రకారం ఒకసారి పరిశీలిస్తే మనకి నవంబర్ పదిహేనో తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి శ్రీలంక దిగువ భాగానికి చేరి మనకి ఇది బలపడిపోయే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి శ్రీలంక, అలాగే తమిళనాడు, కేరళ, అలాగే చెన్నై పరిసర ప్రాంతాలు, అలాగే మనకి దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి నవంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదో తేదీలు, అలాగే పంతొమ్మిదో తేదీలో మనకి వర్షాలు నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి అంటే మనకి నవంబర్ పదిహేను తర్వాత మనకి అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. నవంబర్ పదిహేనో తేదీన ఏర్పడే అల్పపీడన ప్రభావంతో మనకి చెన్నై పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే శ్రీలంక, పాండిచ్చేరి పరిసర ప్రాంతాలు, అలాగే రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అలాగే అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు కాస్త తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒకసారి పై మ్యాప్ చిత్రం ఒకసారి పరిశీలిస్తే మనకి శ్రీలంక సమీపాన మనకి ఒక అల్పపీడన ప్రభావంతో మనకి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు మనకి నెల్లూరు, కావలి అంటే మనకి ప్రకాశం జిల్లాల వరకు కూడా మనకి ఈ వర్షాలు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. నవంబర్ పదిహేనో తేదీన ఏర్పడే అల్పపీడన ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లా, అలాగే మనకి చెన్నై, తమిళనాడు, శ్రీలంకకు మాత్రమే వర్షాలు నమోదే అవకాశం కనిపిస్తుంది. పై మ్యాప్ చిత్రం ప్రకారం మనకి ఉత్తరాంధ్ర కానీ, మనకి మధ్యాంధ్ర కానీ, తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనం వివరంగా మ్యాప్ చిత్రాల ద్వారా వివరించడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా మనకి మధ్యాంధ్ర జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లా, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం కొనసాగగా మనకి తిరుపతి వరకు కూడా మనకి వర్షాలు నమోదు వస్తే కనిపిస్తుంది. అలాగే మనకి నవంబర్ నాలుగో వారంలో మనకి ఒక తుఫాను ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి నవంబర్ ఇరవై నాలుగో తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఆ అల్పపీడనం వచ్చేసి మనకి నవంబర్ ఇరవై నాలుగు నాటికి ఒక వాయుగుండంగాను, అలాగే మనకి నవంబర్ ఇరవై ఆరు నాటికి ఒక తుఫాన్గా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుందంటే మనకి ప్రస్తుత సమయంలో మనకి అలాగే పుదుచ్చేరి అలాగే చెన్నై సమీపాన ఇది తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. అంటే ఎగ్జాక్ట్గా అక్కడే తీరం దాటుతుందని నేను చెప్పలేను, ఎందుకంటే మనకి ఇంకా చాలా రోజులు సమయం ఉంది కాబట్టి అది ట్రాక్ మరి ఏ దిశ గుండా అయినా ప్రయాణం చేయొచ్చు. సో మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ విషయంలో అయితే ఇది పుదుచ్చేరి చెన్నై వైపుగా తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. సో మనం రానున్న రోజుల్లో కూడా మనం ఆ ట్రాక్ ఏ విధంగా మనకి సిద్ధమవుతుంది అనే దాని గురించి కూడా రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇది పుదుచ్చేరి చెన్నై వైపుగా మనకి తీరం దాటితే కనుక మనకి చెన్నై పరిసర ప్రాంతాలు అలాగే మనకి తమిళనాడు పరిసర ప్రాంతాల్లో వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి రాయలసీమ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి గుంటూరు అంటే గుంటూరు వరకు కూడా మనకి ఈ వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లా కానీ మనకి ఉత్తరాంధ్ర జిల్లా కానీ మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈ తుఫాన్ మనకి చెన్నై అలాగే పుదుచ్చేరి వద్ద తీరాన్ని దాటితే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. లేదు ఇది దక్షిణ కోస్తా మనకి పై భాగాన మనకి తీరాన్ని దాటితే కనుక మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు దంచికొట్టే అవకాశం కనిపిస్తున్నాయి. సో మనం ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ తీరాన్ని దాటుతుందని కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పడం లేదు. ఇది దిశ మార్చుకుని ఏ విధంగా అయినా మనం ట్రాక్ అనేది రానున్న రోజుల్లో మార్చుకోవచ్చు. సో ఎగ్జాక్ట్గా అయితే నేను చెప్పను హండ్రెడ్ పర్సెంట్ నమ్మ అలాగే మనకి రానున్న రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో మీ ముందనేది అది ఈ దిశ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్తో మీ ముందు అనేది వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.